ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ప్రతిపక్షం అవసరం, బూతుల అవసరం అసలే లేదని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు స్పష్టం చేశారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో సోము మాట్లాడుతూ, ఇప్పుడు లిక్కర్ తయారు చేసేవారు గత ప్రభుత్వంలో కూడా లిక్కర్ సరఫరా చేసేవారు, పొరపాటున టీడీపీలో చేరారు. గతంలో లిక్కర్కి ప్రభుత్వానికి సంబంధం ఉంది, ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టత ఇచ్చారు. నకిలీ మద్యం అంశం ప్రైవేటు వ్యక్తికి సంబంధించింది, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. పోలవరం, అమరావతి, విశాఖ స్టీల్ పరిరక్షణకు కేంద్రం సహకరిస్తుందన్నారు. బీజేపీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ, సెప్టెంబర్ 15 నుంచి డిసెంబర్ 15వ తేదీ వరకు ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంగా స్వదేశీ ఉద్యమాన్ని చేపడుతున్నామని అన్నారు. ప్రతి జిల్లా ఓ ప్రోడక్ట్ అన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నామని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకుడు పరిమి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పరిపాలకుడు ఒక వెంకన్న బాబుకి ఇచ్చేటువంటి నెయ్యిలో 420కి ఎలా వస్తుంది? మన 420 మనస్తత్వం అలా 420కి నెయ్యి ఎలా వస్తుందండి? మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇన్ని తప్పులు చేసిన తర్వాత, భగవంతుడు శిక్షించిన తర్వాత ఇంకా కూడా పెద్ద మాటలు మాట్లాడొద్దు, డాంబికాలు మాట్లాడొద్దు, బూతులు మాట్లాడొద్దు. జరుగుతున్న అభివృద్ధిని, జరుగుతున్న సంక్షేమాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. దగాకోర్లు మాట్లాడడానికి వీల్లేదు. ఈవేళ ఉన్న లిక్కర్ తయారీదారుడు గత ప్రభుత్వంలోనే ఈ లిక్కర్ తయారు చేసేవాడు. ఆయన వైసీపీ అయినా పొరపాటున తెలుగుదేశంలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ అది కంటిన్యూ చేశాడు. గతంలో ఆయన అన్ని చోట్ల సప్లై చేసినట్లే ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేశారు. సంవత్సరం లోపల దాన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఈ యొక్క లిక్కరు తయారీలో ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం లేదు. గత లిక్కర్ తయారీలో ప్రభుత్వానికి సంబంధం ఉంది, స్పష్టమైన సంబంధం ఉంది. అనేక ఫ్యాక్టరీలు, ఆల్కహాల్ ఫ్యాక్టరీలు వాళ్లే లీజుకు తీసుకున్నారు, వాళ్లే మ్యానుఫ్యాక్చర్ చేశారు, వాళ్లే అమ్మారు, వాళ్లే డిజిటలైజేషన్ అనేది లేకుండా డబ్బుని వాళ్ళు డబ్బు తీసుకున్నారు, క్యాష్తో అమ్మించారు. ఇదే పెద్ద స్కామ్. ఆ దృష్ట్యా ఈవేళ లిక్కరు ప్రైవేట్ వ్యక్తి తయారు చేసిన దానికి గత ప్రభుత్వంలో లిక్కర్ తయారు చేసిన దానికి ఏ విధమైన సంబంధం లేదనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాను. Thank you.
11వ స్థానం ఆర్థిక వ్యవస్థలో ఉన్నప్పటి నుంచి నరేంద్ర మోదీ గారి నాయకత్వం చేపట్టిన తర్వాత ఇవాళ ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రూపాంతరం చెందింది. ముఖ్యంగా దీనికి కారణం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వంలో చేపట్టినటువంటి సంస్కరణలు, అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు. దీనిలో భాగంగా భారతదేశం ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని 2047 నాటికి భారతదేశం ఒక పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారాలి అనే ఒక ఉద్దేశంతో ప్రయత్నాలు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది.